హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఈ వీడియో చూసి చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఏం సమాధానం చెప్తారో వీళ్ళే సమాధానం చెప్పాలి. వీడియో ఒక్కసారి ప్రజలందరూ కూడా వీక్షించండి.
మీరు నన్ను గెలిపించి చూపించండి, శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా ఆగిపోతుంది.
వీళ్ళు మనుషుల మానవ మృగాల ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. చట్టంగాని పరిమితిస్తే నడి రోడ్లో ఉరేస్తే ఒకరిద్దరిని అప్పుడే వీళ్ళకి భయం వస్తుంది.
మీరు నన్ను గెలిపించి చూపించండి, శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా ఆగిపోతుంది.
వీళ్ళు మనుషుల మానవ మృగాల ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. చట్టంగాని పరిమితిస్తే నడి రోడ్లో ఉరేస్తే ఒకరిద్దరిని అప్పుడే వీళ్ళకి భయం వస్తుంది.
ఒక మహిళను స్వేచ్ఛగా ఓటు వేయనీయకుండా mptc సభ్యురాలుపై నీచంగా దుర్మార్గంగా చెయ్యి పట్టుకుని చున్నీలాగుతూ ప్రవర్తిస్తున్న ఈ సంఘటన త్రిపురాంతకంలోని tdp నాయకుడు కోట్ల సుబ్బారెడ్డి మరియు tdp నాయకులు చేస్తున్న దృశ్యం ఇది. చూశారు కదా, ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో mptc సభ్యురాలు ఎం సుజనాపై ఏ విధంగా ఓటింగ్కి వెళ్తే tdp నాయకులు ప్రవర్తించారు. దీన్ని ఏమంటారు చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు సమాధానం చెప్పాలి. గతంలో మీరు మాట్లాడిన మాటలు ఇప్పుడు మీకు వీడియో ప్లే చేసి చూపించాను. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే, మాకు అధికారం ఇస్తే ఆడపిల్లను టచ్ చేయడానికి కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వము అని ఒకరంటే, ఇంకొకరు వీళ్ళని మనుషులంటారా మృగాలంటారా, వీళ్ళని ఏం చేయాలి, నడి రోడ్లో ఉరి తీయాలి అని మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఏం సార్, మీ నాయకులు ఇప్పుడు ఈ త్రిపురాంతకం ప్రకాశం జిల్లాలో ఎం సుజనాపై, mptc సభ్యురాలుపై ఏం చేశారో మీరే చూశారు. ఇప్పుడు మీరే సమాధానం చెప్పాలి. వీళ్ళని ఎక్కడ ఉరితీస్తారు? వీళ్ళని మనుషులంటారా లేకపోతే మృగాలంటారా? ఇది దుశ్శాసన పర్వమా లేకపోతే తరతరాలుగా మహిళలకు జరుగుతున్న దారుణ అకృత్యాల? ఈ ఆగడాలను చూసి ప్రజలంతా ఏమంటారో, మీరు ఏ విధంగా సమాధానం చెప్తారో ప్రజలకి, ఆ ఆడబిడ్డ జడ్పీటీసీ సభ్యురాలు సుజనకి ఏం సమాధానం చెప్తారో మీరే వీడియో ద్వారా చెప్పాలి.